పటాన్చెరులోని శాంతినగర్, శ్రీనగర్ కాలనీలను కలిపే నలభై ఫీట్స్ సీసీ రోడ్డును ఎనభై లక్షల అంచనా వ్యయంతో పునర్నిర్మాణ పనులకు ఈ రోజు ఉదయం గౌరవ శాసనసభ్యులు శ్రీ గూడెం మహిపాల్ రెడ్డి, కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్తో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజా అవసరాలకు అనుగుణంగా ప్రణాళికబద్ధంగా అభివృద్ధి లక్ష్యంగా సమన్వయంతో ముందుకు వెళ్తున్నామని అన్నారు. అభివృద్ధికి మారుపేరు టీఆర్ఎస్ అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో Gudem Madhusudan Reddy, market committee chairman Vijay Kumar, division అధ్యక్షులు అఫ్జల్, పట్టణ ప్రముఖులు, పెద్దలు, నాయకులు, స్థానికులు పాల్గొన్నారు.
రోడ్స్ అన్ని సీసీ రోడ్స్ ఈ మధ్యనే రావడం జరిగింది. కార్పొరేటర్ గారు వెంబడబడి ఈ ప్రాంత అభివృద్ధి కోసం కుమార్ యాదవ్ గారు, అలాగే శాంతినగర్ పెద్దలందరికీ, పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మౌలిక వసతులు సమకూర్చడంలో ఎక్కడ కాంప్రమైజ్ అయ్యేది లేదు. డ్రైన్స్ కానీ, రోడ్స్ కానీ, కరెంటు కానీ, వాటర్ కానీ ప్రజలకు ఇబ్బంది పడే రీతిలో ఎక్కడ ఆలోచన ఉండదు. ప్రజలతోటి ఎప్పటికప్పుడు స్థానిక నాయకత్వం అంతా, స్థానిక కార్యకర్తలు సమస్యలను సేకరించి పరిష్కరించే మార్గంలో ముందుకెళ్తా ఉన్నాం. తప్పకుండా పటాన్చెరు డివిజనే కాకుండా పటాన్చెరు, రామచంద్రాపురం, భారతీనగర్ జిహెచ్ఎంసీ పరిధిలో ప్రతి డివిజన్కి ఈ మధ్యనే ఐదు ఐదున్నర కోట్ల రూపాయల శాంక్షన్లు తీసుకోవడం జరిగింది. మిగతా ఇంకా పది పదిహేను కోట్ల రూపాయలతోటి కొత్త కాలనీలకు రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ ప్రపోజల్ పెట్టడం జరిగింది. తప్పకుండా ఈ ప్రాంత ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సమస్యలు పరిష్కరించుకుంటూ ముందుకెళ్తాం.